Hi friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏమిటంటే బంద్ అయితే నిర్వహించబోతున్నారు. ఈ బంద్ కారణంగా మనకు ఏపీలోని స్కూళ్ళన్నీ, కాలేజీలు, అలాగే ప్రభుత్వ ఆఫీసులు, అలాగే బస్సులు, అలాగే షాపులు ఇవన్నీ మూసివేస్తున్నారు. అయితే ఏ కారణంగా చేత బంద్ నిర్వహించబోతున్నారు, దేనికి సంబంధించి ఈ బంద్ అనేది క్లారిటీ ఇచ్చారు. అయితే ఈ బంద్ అనేది ఏ కారణం చేత ఇవ్వబోతున్నారు అనేది పూర్తి వివరాలు తెలియజేయబోతున్నాను. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వివరాలు చెప్తాను. దీనికి సంబంధించి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క మొత్తానికి భారత్ బంద్ అండి. ఈ భారత్ బంద్కు సంబంధించి పిలుపును అయితే ఇవ్వబోతున్నారు. అయితే మనకు ఈ భారత్ బంద్ ద్వారా మన యొక్క ఏపీ రాష్ట్రంలో ఈ బంద్ అనేది చెప్తున్నాం అని నిరసన అయితే కారులైతే చెప్పబోతున్నారు. ఎస్సీ వర్గానికి అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును వ్యతిరేకిస్తూ మనకు ఎందుకంటే భారత్ బంద్ను అనే అయితే చేయబోతున్నారు. ఎస్సీ వర్గానికి వ్యతిరేకత పోరాట సమితి అయితే ఇచ్చింది. ఈ పిలుపులో తమ యొక్క హక్కులు భంగం వాటిల్లబోతుంది అనేది సమితి కన్వీనర్ నర్సయ్య, అలాగే కో కన్వీనర్ చెన్నయ్య అన్నారు. రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్నటువంటి ఈ తీర్పు వెనక్కి తీసుకోవాలని ఎస్సీ డిమాండ్ చేసింది. ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేకంగా రేపు భారత్ బంద్కు పిలుపునిచ్చింది విషయం తెలిసిందే. దీంతో పలు రాష్ట్రాల్లో విద్యా సంస్థలు సెలవులు ప్రకటించారు. అయితే ఏపీ టీజీలో బంద్ ప్రభావం పెద్దగా ఉండకపోవచ్చనే ఉద్దేశంతో ప్రభుత్వ సెలవులు ఇవ్వబోతున్నారు. ఇక టీజీలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పరిస్థితిని బట్టి కలెక్టర్ స్కూళ్లకు సెలవు ఇవ్వాలని మంత్రి పొంగులేటి ఆదేశించారు. హాలిడే రేపు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మనకు ఈ బంద్ అనేది మనకు ఆల్మోస్ట్ అయితే మనకు ఆగస్టు 21 తేదీన మనకు ఎస్సీ ఎస్టీ సంబంధించి సంఘాల ఉద్యోగ విద్యార్థులకు మహిళలు పాల్గొన్నారు అనేసి అయితే చెప్పడం అయితే జరిగింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎస్సీ ఎస్టీ సంఘాలు ఉన్నాయో వీరిద్దరికీ సంబంధించి వీరిద్దరు ఈ బంద్ అయితే పాల్గొని విజయవంతం అయితే చేయబోతున్నారు. అయితే మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్సీ వర్గానికి సంబంధించి వ్యతిరేక పోరాట సమితి అయితే పిలుపును అయితే ఇచ్చింది. మనకు ఏమిటంటే ఈ తీర్పుకు సంబంధించి మన యొక్క హక్కులకు భంగం వాటిల్లుతుందని చెప్పేసి ఈ బంద్ అయితే నిర్వహించబోతున్నారు. సో మనకు ఆగస్టు 21వ తేదీన మనకు టోటల్గా బంద్ నిర్వహించబోతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ అండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.